ఇప్పుడు నువ్వు అన్నట్టు సిడబ్ల్యూసి మన దేశంలో సెంట్రల్ వాటర్ కమిషన్ అనేది అతిపెద్ద టెక్నికల్ అడ్వైజరీ కమిటీ. వాళ్ళు చెప్పింది ఫైనల్. ఇప్పుడు వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారు, దీన్ని ఏం చేయాలనో మాకే అర్థం కావడం లేదని. అక్కడ డయాఫామ్ వాల్ కట్టింది నేను నాలుగు వందల నలభై ఆరు కోట్లతో డయాఫామ్ వాల్ రెండు సీజన్లు పూర్తి చేశాను. ఇప్పుడు మూడు దిక్కళ్ళ ముప్పై మూడు శాతం కోసకపోయింది, దెబ్బతినింది. దానికి నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది. ఈ మూడు దిక్కళ్ళ రింగ్ బండమారిగేసి కట్టేస్తే అయిపోతుందంటే అది కూడా మేము చెప్పలేము. ఒకవేళ మొత్తంగానే డయాఫామ్ వాల్ కట్టాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు అవుతుంది. అది తొమ్మిది వందల తొంభై కోట్లు. రిపేర్ చేయాలంటే నాలుగు వందల నలభై ఏడు కోట్లు. ఒరిజినల్ గట్టి ఖర్చు పెట్టింది నాలుగు వందల నలభై ఆరు కోట్లు. పైనుండే కాఫర్ డ్యాములు దెబ్బతిన్నాయి, అక్కడి నుంచి నీళ్లు వస్తున్నాయి.